నలభై రెండు పథకాలు చెప్పి ఎన్నో మాయమాటలు చెప్పి ఈసారి ప్రభుత్వం వారు చేజిక్కించున్నారు. మరి సంవత్సరం పాటు దాటింది, మరి వారు ఏం చేస్తారు? వారి జేబులు నింపుకుంటున్నారు తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు, రైతులకి పన్నెండు వేలు ఇస్తున్నారు, బోనస్లు ఇస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారు, రెండు వందల యూనిట్లు why current ఇస్తున్నారు. మరి ఇవన్నీ ఇవ్వకుండా వారు వారి పబ్బం గడుపుతున్న తరుణంలో భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది ప్రజలకి వారి చేస్తున్న మోసాలు మరొకసారి చెప్పి ఇంకొకసారి మోసపోవద్దు, మనము మళ్ళీ మళ్ళీ వారి మాటలు విని మళ్ళీ తప్పుదోవ పట్టొద్దని మీకు తెలియజెప్పడానికి ఈ కార్యక్రమం. ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలు. నరేంద్ర మోడీ గారు మన భారతదేశాన్ని ఒక గొప్ప దేశం కింద తీసుకెళ్తా ఉంటే ప్రపంచంలోనే ఐదవ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ నుంచి మూడో వ్యవస్థ వెళ్తూ ఉంటే ఎన్నో లక్షల కోట్లు మన భారతదేశంలో మనకి వస్తున్నాయి. కానీ అక్కడ ఇచ్చేవాడు ఒకడు, ఇక్కడ పంచిపెట్టేవాడు ఒకడు. మరి ఈయన పంచిపెడుతున్నాడా, జేబులు నింపుకుంటున్నాడు. ఈసారి వస్తున్న స్థానిక ఎన్నికలలో కానీ కౌన్సిల్ మున్సిపల్ ఎన్నికల్లో కానీ మీరు భారతీయ జనతా పార్టీని గెలిపించి ఈసారి ఇట్లాంటి చెల్లవని చెప్పి మాకు మీరు బలం ఇస్తే మేము అక్కడ ఏ ఏ నరేంద్ర మోడీ గారు లాంటి మహానుభావులు ఏమేమి ఇస్తున్నారో అవి తూచా తప్పకుండా తెచ్చి ఇచ్చే బాధ్యత మాది. ఈసారి మనందరం అందరికీ తెలుసు, ఈసారి వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీదని. దాంట్లో sathupalli ఉంటుందా, khammam ఉంటుందా అనేది మన చేతిలో ఉంది. బస్సులు, కార్లు, ప్లేన్లు అన్నీ ఉంటాయి. దాంట్లో మనం ఉన్న వాళ్ళు ఏమో తెలుసుకోవాలి. కాబట్టి మనందరం ఈ సమయం వచ్చింది. మీరు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పడుతున్న శ్రమకు ఇప్పుడు సమయం వచ్చింది. కాబట్టి మనందరం కలిసి ప్రజలకి వారికి తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ మరొకసారి ప్రజలు మోసం పోకుండా చూసే బాధ్యత భారతీయ జనతా పార్టీ. భారత్ మాతాకి జై శ్రీరామ్.
సోదరుడు జిల్లా అధ్యక్షుడు గల్లా సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలు, సభా అధ్యక్షులు సోదరుడు నంబూరు రామలింగేశ్వర గారు, అదేవిధంగా ఖమ్మం పార్లమెంటుకు పోటీ చేసినటువంటి పెద్దలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు గౌరవనీయులు శ్రీ తాండ్ర వినోదరావు గారు, అదేవిధంగా అసెంబ్లీ.